wakeupword మేలుకొలుపు వాక్యం కొరకై ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. నీ దేవుడు నిన్ను చేయి విడువడు. విశ్వాస దైనందిన జీవితంలో అనేక చేతులను మనం చూస్తాం. ఇంకా చెప్పాలంటే చేతులు రెండు రకాలు. మొట్టమొదట మనుషుల చేతులు, రెండవది దేవుని చేతులు. ఒక సామెత ఇలా ఉంది, మనుషుల చెయ్యి కొట్టే చెయ్యి, దేవుని చెయ్యి పెట్టే చెయ్యి. నిజంగానే మనుషుల చేతులు ఎప్పుడు కూడా నీ మీద కోపంతోనో పగతోనో ప్రతీకారంతోనో ఉంటాయి. కానీ దేవుని చేతి నిండా ఎప్పుడు కూడా నీ కొరకై దీవెనలు, ప్రేమ, వాత్సల్యత ఉంటాయి. ఈ ఉదయము ఆ దేవుడు అదే చెయ్యి నీ వైపు చాచి మాట్లాడుతున్నాడు. ఈ దినాన నువ్వు ఏ అవసరతలో ఉన్నావో, ఏ అక్కరలో ఉన్నావో, దేవుని చేయి ఈ ఉదయకాలము నీ వైపు చాపబడింది. ఆయన చెయ్యి నీకుంటే ఏం కలుగుతుంది అని నువ్వు అనుకోవచ్చు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి దేవుని చేతి నుండి ఒక వ్యక్తి పొందగలిగే ఏడు గొప్ప విషయాలు మనం చూడొచ్చు. మొట్టమొదటిగా కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఒకటో వచనం, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును. మొట్టమొదటిగా దేవుని చెయ్యి తోడయుండే చెయ్యి. మనుషుల చేతులు వారు బంధువులైనా, వారు స్నేహితులైనా, వారు సొంత కుటుంబ సభ్యులైనప్పుడు కూడా వారి చేతులు కొద్ది కాలమే, కొంతవరకే మన తోడొస్తాయి. ఆ తర్వాత వారు చెయ్యి విడిచేయొచ్చు. కానీ దేవుని చెయ్యి ఒక్కసారి నిన్ను పట్టుకుంటే నిన్నెప్పుడూ వదిలిపెట్టదు. అందుకని ఒక భక్తుడు అన్నాడు, ప్రభువా, నేను నీ చెయ్యి పట్టుకుంటే వదిలేస్తానేమో, నువ్వే నా చెయ్యి పట్టుకో. ఇది మొట్టమొదటిది, తోడయుండే చెయ్యి. రెండవదిగా కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ముప్పై ఐదవ వచనములో మధ్యలో మాట, నీ కుడి చెయ్యి నన్ను ఆదుకొనెను. రెండవదిగా ఆదుకొనే చెయ్యి. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, ఏ దుఃఖంలో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా, నిందల్లో ఉన్నా, భయాల్లో ఉన్నా, ప్రియబిడ్డ, దేవుని చెయ్యి నిన్ను ఆదుకోవటానికి ఈ దినం సిద్ధంగా ఉంది. మూడవ అనుభవం చూస్తే నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్భై మూడవ వచనములో చివరి మాట, నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. మూడవది, దేవుని చెయ్యి సహాయం చేసే చెయ్యి. సహాయం కోసం ఏ చేతుల వైపు చూస్తున్నావు? మనుషుల చేతుల, రాజుల చేతుల, అధికారుల చేతుల, బంధువుల చేతుల, స్నేహితుల చేతుల? ఏ చేతి నుండి నీకు సహాయము రాదు. దేవుని చెయ్యి నీకు సహాయము చేసే చెయ్యి. నాలుగవదిగా చూస్తే నూట నలభై నాలుగవ కీర్తన ఏడవ వచనములో, పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము, మహాజలముల్లో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. నాలుగవ అనుభవము, దేవుని చెయ్యి విడిపించే చెయ్యి. బాధల్లో చిక్కుకున్నావా? బంధకాల్లో చిక్కుకున్నావా? అప్పుల్లో చిక్కుకున్నావా? తెలియకుండానే ఉపద్రవాల్లో బయటికి రాలేని పరిస్థితుల్లో చిక్కుకున్నావా? ప్రియ సహోదరుడి సహోదరి, ఈ ఉదయము దేవుని చెయ్యి నిన్ను విడిపించటానికి సిద్ధంగా ఉంది. ఐదవ అనుభవము ఎనభై తొమ్మిదవ కీర్తనే ఇరవై ఒకటో వచనములో, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయుండును, నా బాహుబలము అతన్ని బలపరుచును. ఐదవ అనుభవము బలపరచే చెయ్యి. బలహీనమైపోయావా? ఆరోగ్య బలహీనత, ఆర్థిక బలహీనత, చదువులో బలహీనత, ఉద్యోగంలో బలహీనత, ఆత్మీయ జీవితంలో బలహీనత, ఒకవేళ సేవలో బలహీనమైపోయావా? నీ కొరకై బలపరచే చేయి సిద్ధంగా ఉంది. ఆరవ మాట చూస్తే డెబ్బై ఏడవ కీర్తన రెండవ వచనము మధ్యలో మాట, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు నొందనొల్లక ఉన్నది. ఇక్కడ భక్తుడు తన చెయ్యి దేవుని వైపు చాపుతున్నాడు. ఎందుకంటే దేవుని చెయ్యి తనను ఓదార్చాలి. అవును, ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు, కన్నీరంతా తుడిచివేస్తాడు.
ఆయన ఓదార్చే చేతులు కలిగిన దేవుడు. ఓదార్పు పొందనొల్లకున్నావా? మాటలను బట్టి, అవమానాలను బట్టి, నిందలను బట్టి, చేయని పనులకు వచ్చే ఆ భయంకరమైన పరిస్థితులను బట్టి ప్రియ సహోదరి దుఃఖపడుతున్నావా? సహోదరుడా కృంగిపోతున్నావా? నిన్ను ఓదార్చే చేయి నీ వైపు చాపబడింది. ఏడవదిగా చివరిది మనం చూసినట్లయితే ముప్పై ఏడవ కీర్తన ఇరవై నాలుగవ వచనంలో, యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు. ఏడవది గొప్ప అనుభవము, లేవనెత్తే చెయ్యి. ఏ పరిస్థితుల్లో పడిపోయావు? తెలుసో తెలియకో బంధకాల్లో పడిపోయావా? తెలుసో తెలియకో చిక్కుల్లో పడిపోయావా? ఎవరినో నమ్మి కష్టాల్లో పడిపోయావా? దేవుడు నిన్ను లేవనెత్తటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంత గొప్ప చెయ్యి నీ వైపు చాపబడి ఉండగా ఇంకెందుకు దిగులు పడుతున్నావు? ఇంకెందుకు వేదన పడుతున్నావు? ఈ ఉదయకాలం ప్రార్థనలో ఆత్మీయ నేత్రాలతో ఆయన చేతిని చూడు. ఈ ఏడంతల మేలు నువ్వు కూడా పొందుతావు. అందుకనే ఇలా చెప్పబడింది. హ్యాండ్ అనే మాటలో నాలుగు అక్షరాలు ఉన్నాయి, హెచ్ఏఎన్డి. దేవుని చేయిలో హెచ్ అంటే మొట్టమొదట హోప్, ఆయన చేతిలో నిరీక్షణ ఉంది. ఏ అంటే అష్యూరెన్స్, ఆయన చేతిలో అభయం ఉంది, నిశ్చయత ఉంది. ఎన్ అంటే న్యూ, ఆయన చెయ్యి ఎప్పుడు కొత్త సంగతులే నీ జీవితంలో చేస్తుంది. డి అంటే డిఫెన్స్, ఆయన చెయ్యి అన్నీ నీ మీదకి రాకుండా అడ్డుకుంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ చెయ్యే నీ కొరకు నలగొట్టబడింది, ఈ చెయ్యే నీ కొరకు మేకులు కొట్టబడింది. అలాంటి చేతిని ప్రేమతో నీ వైపు చాస్తున్నాడు దేవుడు. ఏం కావాలో అడుగు, ఇప్పుడే పొందుకుంటావు. నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో wakeupword మేలు కొలుపు వాక్యం కొరకై మాతో మాట్లాడుతూ వచ్చిన నీ మాటల కొరకై స్తోత్రాలు.
మీ చెయ్యి ఎడతెగక తోడుగా ఉంచుతానన్నారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు. ఇప్పుడే నీ చేయి చాపి ఈ ఏడంతల సహాయం వారికి అనుగ్రహించమని, లేవనెత్తమని, బలపరచమని, ఈ దినమంతా తోడుగా ఉండి నడిపించమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు కృప, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. Praise the Lord.